ఈ నెల పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటవ తేదీలలో హైదరాబాద్ నార్సింగ్లోని ఓం కన్వెన్షన్లో ట్రేడ్ ఎక్స్పో జరగనుంది. నేపథ్యంలో ఫోటో అండ్ వీడియోగ్రాఫర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఆదివారం గోదావరిఖని వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో ఏర్పాటు చేసిన కార్యక్రమానికి ఏసీపీ మడత రమేష్ ముఖ్య అతిథిగా హాజరై ఎక్స్పో వాల్ పోస్టర్ను ఆవిష్కరించారు. అనంతరం ఏసీపీ మాట్లాడుతూ ఇలాంటి ట్రేడ్ ఎక్స్పోలను ఫోటోగ్రాఫర్లందరూ సద్వినియోగం చేసుకోవాలని, తమ నైపుణ్యాన్ని పెంపొందించుకోవాలని సూచించారు. ఎక్స్పోలు నిర్వహిస్తున్న ఫోటోటెక్ ఎడిట్ పాయింట్తో పాటు తెలంగాణ రాష్ట్ర సంక్షేమ సంఘాన్ని అభినందించారు.
ఈ నెల పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి తేదీల లోపల ఈ Telangana photographers and videographers association ఆధ్వర్యం లోపల జరగబోయే ఈ ట్రేడ్ ఎక్స్పోలో ఈ గోదావరికి సంబంధించి కనికి సంబంధించిన ఫోటోగ్రాఫర్స్, వీడియోగ్రాఫర్స్ అందరూ కూడా పాల్గొని వారి యొక్క టెక్నాలజీని, అక్కడ ఉన్న కొత్త కొత్త టెక్నాలజీని అలవర్చుకొని వారి యొక్క జీవన విధానాన్ని, వారికి జీవనోపాధి అయిన ఫోటోగ్రఫీలో, వీడియోగ్రఫీలో మెలకువలు నేర్చుకొని వాళ్ళ జీవన విధానాన్ని మెరుగుపరచుకోవాలని చెప్పేసి.
కార్యక్రమంలో అసోసియేషన్ అధ్యక్షులు రెడ్డి భాస్కర్, ప్రధాన కార్యదర్శి శనగరపు మల్లేష్, కోశాధికారి బండారి ప్రసాద్, గూడెల్లి శ్రీనివాస్, రామగిరి శ్రీనివాస్, నామని గణేష్, రెడ్డి శ్యామ్ ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.